హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. తింటున్నారా? తినండి. నిన్న ఇడ్లీ వేసాను కదండి, ఆ ఇడ్లీలో కొంచెం పిండి మిగిలితే ఒక అట్టేసి ఇద్దరికి చెరుకు ముక్క వేసి చట్నీ వేసాను. మళ్ళీ బయట నుంచి పూరీలు అయితే తెప్పించాను, చెరుకు పూరి కూర. నందనా, సబ్స్క్రైబర్లో ఒక ఆయన డేవిడ్ మామ అంట, హాయ్ అంట చెప్పు. వణకం.
హాయ్ డేవిడ్ మామ వనక్కు.
సుభాష్ నువ్వు?
హాయ్ డేవిడ్ మామ వనక్కం.
తినండి. బాగా చెప్పారైతే తినండి అమ్మ, మీలో పాలు వచ్చి పెడతాను, సరేనా? పిల్లలు టిఫిన్ తినేస్తున్నారండి. ఇంకా పాలు అయితే ఎచ్చబెట్టేస్తున్నాను. వెళ్ళేటప్పుడు తాగేసి స్కూల్కి అయితే వెళ్తారు. ఎచ్చబెట్టేసి చల్లారి పెట్టేస్తాను. టిఫిన్ తినేసారండి పిల్లలు. టిఫిన్ తినేసాక సుభాష్కి బాక్స్ అయితే పెట్టేస్తాను. ఈరోజు మేము కూర ఏమనుకున్నామంటే వంకాయ కూర వండాను. సుభాష్ బాక్స్ పెట్టేసి పాలు చల్లారి పెట్టేశాను, తాగుతారు. అయితే కామెంట్లోను అదేంటి గులాబీ చెట్టుకి ఏం వేస్తున్నావమ్మా నువ్వు అని అని అడిగారండి ఒకడు. నేనేం వేస్తానండి, ఉల్లిపాయ కోసిన తొక్కలో, కోడిగుడ్డు తొక్కలో, ఇంకా వచ్చేసి మాంసం కడిగిన నీళ్ళు, నీసు నీళ్ళు వస్తే బాగా పోతాయండి చెట్లు చక్కగా. అయ్యే వస్తానండి నేను, ఇంకా అంతకుమించి ఏమేయను. సుభాష్ వచ్చేసి ఎక్కడ చదువుతున్నాడో, ఈ ఫీజు ఎంత ఏంటి అయ్యి అని అంటున్నారు. సుభాష్ వచ్చేసి సెయింట్ యూజ్న్ అండి, వేగేశ్వరం. వేగేశ్వరంలో స్కూల్లో అయితే చదువుతాడు పిల్లోడు. పిల్లోడు ఇంగ్లీష్ మీడియం ఏంటి, పిల్లేమో గవర్నమెంట్ ఏంటి అని అని అది కూడా అడిగారండి కొంతమంది. అయితే ఏంటంటే నందనాన్ని గవర్నమెంట్ బడిలో వేస్తాకి దానికి ఒక కారణం ఉందండి. మామూలుగా అయితే సుభాష్తోనే పిల్ల కూడా చదివేది. అయితే ఈ సంవత్సరం ఇలాగా మార్చడానికి దానికి కారణం ఉంది, అది కూడా మీకు చెప్తానండి నేను. సుభాష్కి వచ్చేసి సంవత్సరానికి ముప్పై ఐదు వేలండి ఫీజు. సెయింట్ యూజ్ను ఇంగ్లీష్ మీడియం స్కూలు వేగేశ్వరం, అక్కడైతే చదువుతున్నాడు పిల్లోడు. పిల్ల వచ్చేసి గవర్నమెంట్ బడి. సిక్స్త్ క్లాస్కి ముప్పై ఐదు వేలండి సంవత్సరానికి. ఇంకా ఇదండి, ఇలాగ ఇద్దరం కలిసి నా భర్త నేను కష్టపడి అలా చదివించుకుంటాం. వచ్చే సంవత్సరం కూడా నందన అయితే మామూలుగా ఇంగ్లీష్ మీడియంకే వెళ్ళిపోద్ది, లేదంటే కనుక పిల్లని హాస్టల్లో అయితే వేస్తామండి. సుభాష్ బాక్స్ ఇట్టేసాను, పాలు కూడా చల్లారి పెట్టేసాను. పాలు ఇచ్చేస్తే కనుక సుభాష్ బళ్ళోకి అయితే వెళ్తారు. అయితే బావాళ్ళు డ్యూటీలో వంట చేసుకున్నారండి ఈరోజు. చేసుకుంటే నా లారీలో వంటలు కూడా చూపించు అని ఓ సహోదరుడు అడిగాడండి. అయ్యి ఈరోజు వంట చేసేయి పెడదు కానీ బుజ్జి అని అన్నాడు. ఈరోజు బావాడు ఏం వండుకున్నారో బావాడు ఆ వంటలు అయితే ఈరోజు పెడతానండి, చూడండి. బావాళ్ళు అంటే మా మేనత్త కొడుకులు, నా భర్త, నా బావగారు. చూస్తూనే ఉండండి. అలా వంటలు అయితే పెడతాను ఈరోజు. ఏం వండారో ఏంటన్నది. రోజు కూడా నందనాకి పూలు అయితే వద్దనే పూసినాయండి. పిల్లకి పూలు అయితే పెడతాను.
కోసుకొచ్చి నందనాకైతే పెట్టేశానండి. పాలు తాగేస్తున్నారు, స్కూల్కి అయితే వెళ్ళిపోతారు ఇప్పుడు. చెప్పాను కదండి, ఈరోజు బావాళ్ళు లారీలో వంటలు అయితే చేసుకున్నారంట. ఆ వంటలు అయితే చూపిస్తాను. ఎందుకంటే పాపం ఒక రోజు వీలు కుదురుతుంది, ఒక రోజు అయితే పాపం కుదరదు వాళ్ళకి వండుకుంటాకే. ఇవాళ అయితే వండుకుంటాం బుజ్జి, లోడింగ్ ఇంకా చెప్పలేదు ఎప్పుడన్నది అని అన్నాడండి. అలా వంటలు అయితే ఈరోజు చూపిస్తాను చూడండి.
అండి మన లారీలో వంటలు చూడండి. ఇంకా బియ్యము ఇది వచ్చేసి ఐదు కేజీలు పడుతుంది డబ్బా. మేమైతే కోకుల బ్రాండ్ ఒక ఐదేసి కేజీలు రైస్ కొనుక్కుంటాం వంట చేసుకున్నప్పుడల్లా. ఐదు కేజీలు పోసి దీంట్లో పోసుకున్నామండి, ప్యాకెట్లో కాకుండా. దగ్గర దగ్గర మూడు కేజీలు అయిపోయి ఇంకొక రెండు కేజీలు ఉన్నాయి. ఇద్దరు వంటకే ఒక మూడు గ్లాసులు వేసుకుంటాం ఉదయం సాయంత్రానికి. వంట అయితే రెడీ అయిపోయిందండి. వంట వండేసుకున్న అన్నం అయిపోయింది. ఇంకా ఓన్లీ మనకి కూర అవ్వాలి. కూర ప్రస్తుతానికి గుడ్లు పొయ్యి మీద ఉన్నాయన్నమాట. గుడ్లు అయిపోయిన తర్వాత ఈరోజు కూర వచ్చి గుడ్డు బంగాళదుంప వండుకుంటున్నాము. దీనికి కావాల్సినవన్నీ కూడా సిద్ధం చేసుకున్నాం. కొన్ని మూడు బంగాళదుంపలు ఉంటే కోసుకున్నాము. ఒక ఐదు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు కోసుకొని సిద్ధంగా పెట్టుకున్నామండి. దాంట్లో కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా పక్కన పెట్టాను. ఉప్పు, కారం, నూనె, పసుపు, మసాలా ఏదైనా దానికి కావాల్సిన ఎగ్ మసాలా అన్నీ సిద్ధం చేసుకున్నాము. సో వండే విధానం కూడా మీకు చూపిస్తాను. ఇది లారీలో చిన్న కుటుంబం, చింతలేని కుటుంబం లాగా వంటలు చేసుకుంటాము. మనకి ఏది కావాలంటే అది. ఇదంతా కూడా తుక్కండి. మనం ఉల్లిపాయలు కోసుకున్న, గుడ్లు తీసుకున్న ఏదైనా సరే ఒక కవర్లో వేసుకుంటాం. ఇలాగా కవర్లో వేసుకుని పొట్లం కట్టేసి బయట పడేస్తాం. ఎందుకంటే కూడా లారీల పక్కన చిరాకు చిరాకు అయితే లారీ డ్రైవర్లు ఎంత దరిద్రంగా ఉంటారని చెప్పి మనల్ని తిడతారో, అలా కాకుండా ప్రతిదీ కూడా ఇలా కవర్లో వేసి లాస్ట్లో పొట్లం కట్టి పడేస్తాం అనమాట. తగినంత నూనె అది ఒకసారి అలా పెట్టానే
ఆ, ఏ?
సరిపోద్ది నూనె.
ఆ, సరిపోద్ది. సగం నూనె వేసాం, సరిపోద్ది.
ఓకే ఓకే అండి, ఓకే. ముందు పచ్చిమిరపకాయలు వేపుకోవాలా?
ఆ,
ఓకే, పచ్చిమిరపకాయలు వేపుకున్న తర్వాత అప్పుడు ఉల్లిపాయలు వేయాలా?
తర్వాత ఉల్లిపాయలు వేయాలి.
టమాటాలు లాస్ట్లో వేయాలనే. తగినంత ఉప్పు.
ఉమ్.
ఉప్పు కూడా ఎక్కువ ముందు ఉడికేటప్పుడే కరెక్ట్గా వేసేసుకుంటే ఇక లాస్ట్ వేసుకునే పని ఉండదని.
ఆ.
బాగానే వస్తున్నాయి గుడ్లు. ఇవి మన గుడ్లు అంటే పోయినాయి కానీ ఈ పాత గుడ్లు కదా బాగానే వస్తున్నాయి. మన గుడ్లు చూసి ఎలాగైపోయినాయో అవి కొత్త గుడ్లు అనే.
నన్ను మొత్తం ముక్క ముక్కల కింద
కొత్త గుడ్లు బాగా రావు అనుకుంటా. గుడ్డు ఎప్పుడు నిలవ ఉండాలా?
రావు కొత్త
ఈ చూడు ఎంత బాగా వస్తున్నాయి గుడ్లు.
నిలవ లేకపోతే రావు తొక్కలో.
అదే అదే ఇందులో పెట్టేనా?
అందులో పెట్టు.
యాభై బాగా
మొగ్గుతాయి నూనెలో.
నూనెలో మగ్గిపోతాయి. అంటే ఉల్లిపాయలతో పాటు చక్కగా దుంపలు కూడా మగ్గిపోతే దుంపలా కనపడదా కూర.
బాగుంటుంది.
చూసారండి లారీల్లో వంటలో చక్కగా మనకి ఏది కావాలో అది వండుకోవచ్చు. అన్నీ కూడా చాలా బాగా కుదురుతాయి లారీలో అయితే వంటలో. మీకు లాస్ట్ వీడియోలో చూపించాను కదా, ఏది కావాలో అది వండుకుంటాం. ఏమి కుదరకపోతే కారం వేసుకుని అయినా తినాలి. ఒక్కొక్కసారి ఏమి దొరకని పరిస్థితి.
పసుపు వేయాలి,
తగినంత పసుపు వేసుకుంటే కూర యాంటీబయాటిక్ కాబట్టి బాగుంటుంది అన్నమాట.
అన్ని పెట్టి
ప్రతి కూరలో పసుపు వేసుకోవచ్చానే?
వేయాలి. ప్రతి కూరలో వేసుకోవచ్చు, మంచిది.
ఓకే.
పసుపు వేయడం మంచిది. ఏదైనా కారం వేసుకోవాలి దీనికి.
కూర చూడు భలేగా వచ్చేసింది క్రిస్పీగా. మూడు స్పూన్లు రెండు స్పూన్లనే మూడు వేయాలి.
మూడు వేయాలి.
మన ఇంటికాడ కారం కాబట్టి ఇది మా ఇంటికాడ కారం అండి.
దుంపలు ఉన్నాయి కదా,
మా అన్ని వాళ్ళ కారం తెచ్చుకున్నాము. మామూలుగా అయితే కొట్టుకాడ కొన్న కారం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో ఇంటికాడ కారం తెచ్చామన్నమాట. ఆ డోర్ దగ్గరలాగానే ఎదురు వచ్చేస్తుంది. సరిపోతే ఇంకా నీళ్ళు పోయాల.
వేయాలి.
ఇదిగో కావాలి నీళ్ళు పోసే సరిపోతుంది.
దుంపలో ములగాలి.
దుంపలు ములిగేలా పోసుకోవాలి నీళ్ళు.
మునిగితేనే కానీ ఇప్పుడు నూనెలో మగ్గినాయి కదా, గట్టి పడతాయి.
అదే అదే అదే
ఇప్పుడు దుంప మునిగి ఇలా వేసుకుంటే ఏమవుతుందంటే ఆ నీళ్ళకి మెత్తగా ఉడుకుతుంది.
అదేలే అదేలే.
ఏ కొన్ని నీళ్ళు.
ఇదిగోండి, సరిపోతుంది. ఇంకేనా ఏమన్నా?
చాలు, సరిపోతుంది.
ఓకే, చూడండి కూర దగ్గర దగ్గరగా కూర అయిపోయినట్టు ఉంది. ఇంకా సేపు మగ్గిన తర్వాత గుడ్లు వేసుకుంటే కూర దగ్గర దగ్గర రెడీ అయిపోయినట్టే. కుతకుతలాడుతుంది కూర. రెండు పూటలకు నాలుగు గుడ్లు అండి. ఉదయం రెండు, సాయంత్రం రెండు, నాలుగు గుడ్లు అనమాట. ఓకే అండి.
దగ్గరికి ఎగిరిపోవాలి కూర.
అది కొత్త కొత్తలాడే గుడ్లు కూర రెడీ అయిపోయింది.
సరుకు చూడండి. ఓకే, రాగా దీనికి తగిన లైట్గా
లైట్గా వేసుకుంటే కొంచెం బాగుంటుందా? పవర్గా ఏ అవసరం లేదు, కొద్దిగా సరిపోద్ది కదా.
సరిపోతుంది,
ఎగ్ మసాలా.
చాలు.
ఓకే,
ఎక్కువ వేసినా ఏమవుద్దంటే ఘాటు వచ్చేస్తే బాగోదు.
ఘాటు వచ్చేద్దా? ఇద్దరికి సరిపోయే కూర అండి. నాలుగు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, ఒక నాలుగు పచ్చిమిరకాయలతో చక్కగా నాలుగు గుడ్లు కూర వండేసాము. బ్రహ్మాండంగా రెండు పూటలకు వచ్చి ఇంకొద్దిగా మిగులుతుంది కూడా.
ఆవకాయ పచ్చడి.
వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ వచ్చేసి సత్యవతి అబ్బులు వ్లాగ్స్. Thank you.